TholiYaatrikuda Sharanagatuda, TholiYaatrikuda Sharanagatuda, ముడుపు మూట తలను బెట్టి కొండ కొండలు దాటి దాటి, ముడుపు మూట తలను బెట్టి కొండ కొండలు దాటి దాటి, పదునెనిమిది మెట్లెక్కుట ఎప్పుడు ఎప్పుడయ్యా, పదునెనిమిది మెట్లెక్కుట ఎప్పుడు ఎప్పుడయ్యా. మండల జ్యోతికా మకర జ్యోతికా, మండల జ్యోతికా మకర జ్యోతికా, స్వామి దిందరతోం ayyappa దిందరతోం, స్వామి దిందరతోం ayyappa దిందరతోం. స్వచ్ఛంగా స్నానమాడి ayyappa ను తలుచుకొని శరణం శరణం అంటూ వేడుకొంటివా. కొబ్బరాకులు పందిరి వేసి ముడుపు మూట చేర్చి కట్టి శబరిగిరి పోవుటకు సిద్ధమైతివా. స్వామి దిందరతోం ayyappa దిందరతోం, స్వామి దిందరతోం ayyappa దిందరతోం. ఎరుమేలి పుణ్యస్థలం ముట్టుకోవలే, విభూతి రాసి పేట తుళ్ళి పాట పాడుమా. చిన్ని చిన్ని గుడిసెలలో భజన చేయాలి, పిదప అడవులన్నీ దాటి దాటి పంపా చేరాలి. స్వామి దిందరతోం ayyappa దిందరతోం, స్వామి దిందరతోం ayyappa దిందరతోం. గణపతికి కొబ్బరికాయ కొట్టి చూపాలి, పిదప ముడుపు మూట తలను పెట్టి కొండ ఎక్కాలి. పదునెనిమిది మెట్లెక్కి అయ్యను చూడాలి, పిదప అభిషేకం అంతా కళ్ళర చూడాలి. ayyappa దిందరతోం స్వామి దిందరతోం, ayyappa దిందరతోం స్వామి దిందరతోం, ayyappa దిందరతోం స్వామి దిందరతోం, ayyappa దిందరతోం స్వామి దిందరతోం.